Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము మైక్రోసాఫ్ట్ గ్లోబల్ అవుటేజ్ గురించి మాట్లాడబోతున్నాము. అంటే ఏంటి అంటే ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ మనందరికీ తెలిసినట్టు విండోస్, మనం వాడే ప్రతి పీసీ, ప్రతి ల్యాప్టాప్లో కూడా విండోస్ సాఫ్ట్వేర్ ఉంటుంది కాబట్టి ఆ ఆపరేటింగ్ సిస్టమ్ వల్లనే మనం ఆ సిస్టమ్ని వాడగలుగుతాం. కాబట్టి ఇవాళ మైక్రోసాఫ్ట్ గ్లోబల్ అవుటేజ్ జరగడం జరిగింది. దానివల్ల ప్రపంచం వ్యాప్తంగా ఒక పెద్ద ఇంపాక్ట్ పడింది. ఇండియాలో కూడా చూసుకుంటే ఇండిగో ఎయిర్లైన్స్ కావచ్చు, ఆకాశ ఎయిర్లైన్స్ కావచ్చు, ప్రతి ఎయిర్లైన్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది ఈ ఒక అవుటేజ్ వల్ల. ఈ అవుటేజ్ ఎటువంటి టూల్స్లో వచ్చిందంటే ఏ మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్ తీసుకున్నా, for example Microsoft three sixty five అనుకున్నా, అవుట్లుక్ అనుకున్నా, ప్రతి మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్ మీద కూడా ఇంపాక్ట్ అనేది పట్టింది. అంతేకాకుండా ఢిల్లీ ఎయిర్పోర్ట్ వాళ్ళు కూడా ఒక ఇన్సిడెంట్ షేర్ చేయడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఇప్పుడు ఈ జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఫ్లైట్స్ డిలే అవ్వడం కానివ్వండి, ఫ్లైట్స్ టైంకి ల్యాండ్ కానివ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఇలా ఎందుకు జరిగింది అంటే వాళ్ళు చెప్పారనమాట, కొత్త ఒక అప్డేట్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ అప్డేట్ వల్ల ఈ యొక్క ఇష్యూ జరగడం జరిగింది. అండ్ దాన్ని త్వరలోనే వారు ఫిక్స్ చేస్తున్నట్లు కూడా ఇంటిమేషన్ అక్కడ ఇచ్చారు. దీనివల్ల స్టాక్ మార్కెట్ పైన కూడా భారీగా ప్రభావం అనేది పడింది. అంతేకాకుండా బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనేది మనం జనరల్గా పీసీ వాడుతున్నప్పుడు రేర్గా ఒక్కొక్కసారి బ్లూ స్క్రీన్ వచ్చేస్తుంది, దానిపైన ఒక కాషన్ వస్తుంది. ఆ మెసేజ్ అనేది ఇవాళ ఒకరికో ఇద్దరికో కాదు, లక్షల మందికి కాదు, కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా రావడం జరిగింది. ఇండియాలో కూడా చూసుకుంటే చాలా బిజినెసెస్ ఎఫెక్ట్ అయ్యాయి. Not only airline కాదు, not only airports, airlines కాకుండా షేర్ మార్కెట్ కాకుండా బ్యాంక్స్ కూడా దీనివల్ల చాలా ఎఫెక్ట్ అయినాయి అన్నమాట. మీరు కూడా ఈ అవుటేజ్ ఒక ప్రభావం అనేది చూసే ఉంటారు. మీ ఆఫీస్లో అయినా ఈ యొక్క మైక్రోసాఫ్ట్ అవుటేజ్ వల్ల మీకు కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే ఉంటారు. సో ఇది ఇవాళ మన మైక్రోసాఫ్ట్ గ్లోబల్ అవుటేజ్ అప్డేట్ అనమాట. తప్పకుండా ఈ అప్డేట్ని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. అంతేకాకుండా మన hit tv money ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.